నీ ఎంట వచ్చేది ఏమిటిరా? బొందల గడ్డల జానెడు జాగను సంపాదించుకోరా, ఎకరాలు నీ ఎనక రావు గదా. ఆస్తులెన్ని ఉన్న చిల్లరే జల్లేరు, అంతస్తులెన్నున్న పాడేనే గడుతారు. మంచోనివైతే నలుగురు మోస్తారు, చెడ్డోనివైతే చీకొట్టిపోతారు. నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిరా, నీ ఎంట వచ్చేది ఏమిటిరా? బొందల గడ్డల జానెడు జాగను సంపాదించుకోరా, ఎకరాలు నీ ఎనక రావు గదా. ఆస్తులెన్ని ఉన్న చిల్లరే సల్లేరు, అంతస్తులెన్నున్న పాడేనే గడుతారు. మంచోనివైతే నలుగురు మోస్తారు, చెడ్డోనివైతే చీకొట్టిపోతారు. నాది నాది అంటావు నరుడా, నీ ఎంట వచ్చేది ఏమిటిరా? బొందల గడ్డ ఏమిచ్చినామని ఏమిచ్చినామని ప్రకృతి మనకు ప్రేమను వంచుతుంది, అమ్ములే ఒడిలోన దాచుకుంది. రూపాయి బిల్లను దానం చేయని గుణమెవడు చేసిండురా, కందకపోయినామురా. మనకింత వెనకాల మంచితనం ఉండాలే. అంజన్న వెనకాల ఇంత మంచితనం ఉంది కాబట్టి ఇవాళ ఇంతమంది ఇక్కడికి కదలి వచ్చిళ్ళు. మనకింత వెనకాల మంచితనం ఉండాలే, మన పాడే ముంగట జనమంతా నడవాలే. నువ్వు నడిసిన మార్గం ఆదర్శమయ్యి అందరి గుండెల్లో చిరకాలం ఉండాలే. నాది నాది అంటావు నరుడా, నీదంటూ ఏమిటిరా, నీ ఎంట వచ్చేది ఏమిటిరా? బొందల గడ్డల జానెడు జాగను సంపాదించుకోరా, ఎకరాలు నీ వెనక రావు కదా. Thank you అన్న. శంకరన్న చెప్పినట్టు వర్గీకరణ పోరాటానికి అంజన్న ఎంత మద్దతు ఇచ్చిండో ఒక బీసీ బిడ్డగా దగ్గరుండి చూసినాం. నేను కూడా చివరిలో కృష్ణన్న వచ్చిండు, ఇంతమంది ఉన్నారు కాబట్టి ఒక పల్లవి పాడతా. చివరిలో లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి ఒక పాట ఇచ్చిన. Thank you అన్న, నాకు అవకాశం కల్పించినందుకు. నా సేతి వేళ్ళు సిర్రేలై దరువులేస్తన్నయో, నా గొంతుల కొత్త రాగం పుట్టి గానం చేస్తన్నదో. నా సేతి వేళ్ళు సిర్రేలై దరువులేస్తన్నయో, నా గొంతుల కొత్త రాగం పుట్టి గానం చేస్తన్నదో. నాయనా నాకు డప్పును చేసియవే, లక్ష డప్పులల్లో నేను దరువునవుతా. నాయనా నాకు పాటను నేర్పియవే, వేల గొంతులల్లో నేను రాగమవుతా, వేల గొంతులల్లో నేను రాగమవుతా, నా సేతి వేలు సిర్రేలై దరువులేస్తన్నయో, నా గొంతుల కొత్త రాగం పుట్టి గానం చేస్తన్నదో. Thank you. Johar Lalitha.